నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో వైసీపీ నాయకులు డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా 8వ తేదీ నుండి 19వ తేదీ వరకు 10 రోజులు వివిధ రకాలుగా జయంతి ఉత్సవాలు జరుపుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని, విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ భారీ విగ్రహ ఆవిష్కరణ చేయనున్నారని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలియజేశారు.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారికి జోహార్. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారికి జోహార్. సాధిస్తాం సాధిస్తాం అంబెడ్కర్ ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం సాధిస్తాం అంబెడ్కర్ గారి ఆశయాలను సాధిస్తాం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్.
కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం.
నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ నెల 19వ తేదీ చేపట్టనున్నటువంటి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సంబంధించి చర్చించడం జరిగింది. అందరికీ తెలిసినటువంటి విషయం, విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో ఈ నెల 19వ తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించి విస్తృతమైనటువంటి, ఎందుకంటే ఈ సమాజంలో బిఆర్ అంబేద్కర్ గారి సేవలు ఎన్నటికీ మర్చిపోలేము, ఎప్పటికీ గుర్తుండేటటువంటి వ్యక్తి, ఎప్పటికప్పుడు ఈ సమాజాన్ని చైతన్యపరచడంలో అంబేద్కరిజం కానీ, ఆయన రచించినటువంటి రాజ్యాంగం కానీ, కులాలకి మతాలకి అతీతంగా ఈ దేశ పౌరులు ప్రతి ఒక్కరు కూడా ఆచరిస్తున్నటువంటి నేపథ్యం, అనుసరిస్తున్నటువంటి నేపథ్యం. కాబట్టి అటువంటి మహనీయుడికి సముచితమైనటువంటి స్థానం ఈ సమాజంలో ఇవ్వాలి అన్నటువంటి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో ఆ విగ్రహానికి సంబంధించి ఏర్పాటుకి స్థలాన్ని కేటాయించి దానిని ఒక టూరిస్ట్ స్పాట్గా, విహారయాత్రకు ఎవరైనా రావాలన్నా సరే కేంద్ర బిందువుగా ఈరోజు ఆ ప్రాంతాన్ని తయారు చేయడం జరిగింది. అందుకనే జనవరి 19వ తేదీ 125 అడుగుల మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం ఆవిష్కరిస్తున్నాం. ఇది చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము అసెంబ్లీలో ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఒక గంట ఉపన్యాసం ఇచ్చాడు.
అసలు ఆయనే పాపం అంబేద్కర్ గారి ఆశయాల్ని ఈ సమాజం మొత్తం ఈ ప్రపంచానికి అంతా చాటి చెప్తున్నట్టుగా మాట్లాడి 125 అడుగుల విగ్రహం పెడతామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ప్రకటించి ఆ తర్వాత అంబేద్కర్ గారి గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఎప్పుడూ చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తికి దళితులు అంటేనే ఒక ఏహ్యభావం, అసహ్యం ఉంటుంది కాబట్టి అనేక సందర్భాలలో దళితులుగా ఎవరు పుట్టాలని కోరుకుంటారు అని చెప్పి బాహాటంగా మాట్లాడినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు మనం మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారికి ఈ సమాజంలో సముచితమైనటువంటి స్థానం ఇవ్వాలి. శాశ్వతంగా ఈరోజు మనం విజయవాడకు వెళ్ళగానే సింబల్ ఆఫ్ జస్టిస్ కింద ఎటుగా తిరిగి చూసినా సరే ఆ విగ్రహం ఈరోజు కళ్ళకి కట్టినట్టుగా కనిపించేటువంటి విధంగా బ్రహ్మాండంగా కళగా ఈరోజు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆకర్షించేటువంటి విధంగా దాన్ని తీర్చిదిద్దినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి సంబంధించి ఏదైతే 19వ తేదీ విగ్రహావిష్కరణ జరుగుతుందో ఈరోజు దానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశం ఈరోజు జిల్లా అధ్యక్షుడుగా ఉన్నటువంటి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. మేమందరం కూడా గౌరవ శాసనసభ్యులు, అందరం ఉన్నటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులు, ప్రధానమైనటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి స్థానిక సంస్థలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా పాల్గొన్నాం. దీనికి సంబంధించి కూడా ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేటువంటి దాని మీద కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా అందరికీ కూడా రాలేకపోయినటువంటి వాళ్ళకు కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా పంపిస్తాం. ప్రాథమికంగా జనవరి 8, 9 2 రోజుల పాటు పార్టీ శ్రేణులు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంతా నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో ఉన్నటువంటి అందరూ ఎస్సీ నాయకులు ఈరోజు ఎవరైతే అంబేద్కరిజం పట్ల, మహనీయుడు అంబేద్కర్ గారి పట్ల ఆకర్షితులై వస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, ఈ సమాజంలో ఎవరెవరు ఉంటారో ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి మేధావులు అందరూ కూడా ఈరోజు ప్రజల్ని చైతన్యపరచడానికి ఈరోజు ఏదో మొక్కుబడిగా అంబేద్కర్ గారి వర్ధంతి, జయంతి చేసుకుని వదిలేసేటువంటి విధంగా కాకుండా మహనీయుడు అంబేద్కర్ గారు అనేటువంటి వ్యక్తి ఈ సమాజంలో ఎటువంటి చెరగని ముద్ర వేశాడు అనేటువంటిది విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలనేటువంటి నిర్ణయంతో ఈరోజు 8వ తేదీ, 9వ తేదీ ఈరోజు మొత్తం గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, డివిజనల్ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేక రకాలైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ ప్రోగ్రాములు కొనసాగుతాయి. 8, 9 ఏదైతే పార్టీ నాయకులు ప్రారంభిస్తారో ఆ కార్యక్రమాలు మొత్తం కొనసాగుతాయి. ఆ తర్వాత ప్రభుత్వ బాధ్యత కూడా ఉండాలి.
రాజ్యాంగాన్ని రచించినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి అన్ని వర్గాల నుంచి, అన్ని శ్రేణుల నుంచి, అన్ని విధాలా కూడా అది చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది, ఆయన సేవలను గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి లక్ష్యంతో 8వ తేదీ ఎక్కడైతే అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్నాయో వాటన్నిటికీ పెయింటింగ్ వేయించడం, వాటన్నిటికీ పూలమాలలు వేయడం, వాటితో పాటు బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోస్ ప్రతి కార్యాలయంలో ఉన్నాయి, వాటికి మొత్తం శుభ్రం చేసి వాటికి కూడా పూలమాలలు వేయడం. ఏదైతే ప్రియాంబుల్ ఉందో రాజ్యాంగం ముందు దాని ప్రతిజ్ఞ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, పౌరులు, అధికారులు అందరూ కూడా ఆ రోజు దాన్ని తీసుకోవడం, దానితో పాటు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ రోజు ఆ ప్రియాంబుల్ అన్ని అయిపోయిన తర్వాత కొన్ని పోటీలు నిర్వహించడం, వాటికి సంబంధించినటువంటివి ఫోటో ఎగ్జిబిషన్ లాంటివి అటువంటివి నిర్వహించిన తర్వాత వాటికి ప్రైజులు ఇవ్వడం కూడా ఆ రోజు వరకు జరిగినటువంటి కార్యక్రమం. 9వ తేదీ అనేక రకాలైనటువంటి చర్చా వేదికలు ఏర్పాటు చేసి ఆ చర్చా వేదికల్లో అన్ని రకాలైనటువంటి కాంపిటీషన్స్, అంటే పాటలు పాడచ్చు, అక్కడ ఫ్లెక్స్లు ఏర్పాటు చేస్తారు, బ్యానర్లు, దాని మీద వాళ్ళ అభిప్రాయం రాసి సంతకం పెట్టచ్చు. అదేవిధంగా జానపద గేయాలు రాసేవాళ్ళు, ఆయన గురించి పాటలు రాసి పాడగలిగేటువంటి వాళ్ళు పాడేవాళ్ళు, ఎవరన్నా పద్యాలు రాసి పాడగలిగేటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం కల్పించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అందరినీ ప్రజానీకాన్ని కోరుకునేది ఏ మహనీయుడైతే ఈరోజు మనం ప్రతినిత్యం ఆచరించదగినటువంటి రాజ్యాంగాన్ని రచించాడో, ఏ మహనీయుడైతే ఎన్నో ఒడిదుడుకుని ఎదుర్కొని, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని మేధావిగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడో అటువంటి వ్యక్తి ఈరోజు భారతదేశంలో జన్మించడం మనందరి అదృష్టం, వరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ మహనీయునికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నడిబొడ్డున విజయవాడలో స్వరాజ్ మైదానంలో విగ్రహం ఏర్పాటు చేసి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఏదైతే ఈరోజు ముఖ్యమంత్రి గారు చేపడుతున్నటువంటి కార్యక్రమం ఉందో ఒక పండుగ వాతావరణంలో ఊరు వాడ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ గారి సేవలు గుర్తించేటువంటి విధంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.